No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం క్రాస్ కలిగిన మెట్టవాటం క్రాస్కు సంబంధించిన ఒక పుంజు, రెండు పెట్టలను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అన్నీ కూడా డబల్ బాడీకి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి డేగండి. ఎత్తు 24 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 500 గ్రాములు ఉన్నట్లు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలలు అండి. 10 మంత్స్ కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బిగిసి గట్టి బాడీ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి పెట్టలు. పెట్టలు వచ్చేసి రెండు పెట్టలు ఉన్నాయండి. రెండు కూడా డేగ పెట్టలు. రెండు కూడా మంచి సైజులు బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కన్నెపెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న కన్నెపెట్టలు. సైజులు వచ్చేసి 20 అంగళాలు, 21 అంగళాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. బరువులు విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట వచ్చేసి 2.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. రెండు పెట్టలు కలిపి 5 కేజీలు, 5.25 కేజీల వరకు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్టల యొక్క వయసులు వచ్చేసి 8 నెలలుగా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి అండి. విశాఖపట్నం దగ్గర అనకాపల్లి నుండి బ్రదర్ రాంప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పెట్టల యొక్క కాస్ట్లు వచ్చేసి రెండు పెట్టలు కలిపి 4300 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పెట్టలు కలిపి 4300 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మూడు కోళ్ళు కూడా మెట్టవాటం క్రాస్లో కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. అలాగే పుంజుకు సంబంధించిన కాస్ట్ చూసుకున్నట్లయితే పుంజు కూడా 4300 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ 4300 రూపీస్గా చెప్తున్నారు. మీకు ఏది కావాలన్నా కూడా బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.